ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇప్పటికే మనకు కొత్త పెన్షన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 8 నుంచి 10 లక్షల మంది కూడా ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలని మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పెన్షన్లు పెంచింది కానీ కొత్త పెన్షన్లు మంజూరు చేయలేదు. మరి గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా పెన్షన్లు అయితే ఇక్కడ ప్రభుత్వం పంపిణీ చేయలేదు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్నారు. మరి 50 ఏళ్ల పెన్షన్కు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. మరి మనకు పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే ముందుగా 50 ఏళ్ల పెన్షన్కు అవకాశం కల్పించబోతున్నారు. ఈ 50 ఏళ్ల పెన్షన్ కూడా వీరికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ తర్వాత మనకు వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఇటీవల ఏదైతే దివ్యాంగుల పెన్షన్లు పొందుతున్నటువంటి వాళ్లకు పెన్షన్ రద్దు నోటీసులు తీసుకొని ఇంకా అప్పీల్ ఎవరైతే చేసుకోలేదో వాళ్లకు అప్పీల్ చేసుకోవడానికి మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. వెంటనే కూడా వెళ్ళి చేసుకోండి. అప్పీల్ చేసుకుంటేనే మీకు పెన్షన్ అనేది కొనసాగుతుంది. అప్పీల్ చేసుకోకుండా ఉంటే మీకు పెన్షన్ అనేది రద్దు చేసేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి వెంటనే కూడా అప్పీల్ చేసుకోండి. అలాగే మనకు ఇప్పటికే అప్పీల్ చేసుకొని పెన్షన్ వెరిఫికేషన్ నోటీసు, రెండో వెరిఫికేషన్ నోటీస్ తీసుకొని వెరిఫికేషన్ వరకు వెళ్తున్నటువంటి వాళ్లకు మనకు ఎవరైతే డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ అయితే వస్తుంది, ఎవరికి డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ అయితే రాదు వెళ్ళకపోతే అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. అలాగే మనకు వికలాంగులు ఎవరైతే కొత్తగా సదరం క్యాంప్కి వెళ్ళి కొత్త సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా సదరం సర్టిఫికేట్ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా తెలియజేస్తాను. ముఖ్యంగా 50 ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఒకే ఇంట్లో ఒకే రేషన్ కార్డు మీద 2 పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతుంది. ఈ రోజున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ కొత్త పెన్షన్లు అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించబోతున్నారు. ప్రస్తుతానికి పెన్షన్ల కోసం ఎవరైతే ఎక్కువ మనకి పెన్షన్లు వస్తూ ఉన్నాయి అంటే మనకి భర్తకి కనుక పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఏదైతే ఉందో ఇబ్బంది అయితే కనుక ఆ భర్త యొక్క పెన్షన్ భార్యకి బదిలీ చేస్తూ ఈ స్పౌస్ పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ప్రస్తుతానికైతే ప్రభుత్వం ఈ స్పౌస్ పెన్షన్లు అయితే మొదలు పెట్టడం జరిగింది, అవకాశం అయితే కల్పించింది. మీరు కనుక ఈ నెల అప్లై చేసుకుంటే డిసెంబర్ 4000 రూపాయలు అయితే మీకు స్పౌస్ పెన్షన్ కింద ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వితంతు మహిళ కూడా మీరు అప్లై చేసుకోవడానికి చూడండి, ఎదురు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పటికీ మనకి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది కాబట్టి వెంటనే కూడా మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఈ 4 ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళి స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకుంటే అవకాశం అయితే ఉంది. 15వ తారీఖు వరకే అవకాశం ఉంది. ఆలోపు మీరు అప్లై చేసుకుంటే మీకు అదన్నీ కూడా పరిశీలించి ప్రభుత్వం డిసెంబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటటువంటి పెన్షన్లో కొత్తగా స్పౌస్ పెన్షన్ల కింద 4000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పెన్షన్లు తీసుకోవడానికి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని అన్నీ కూడా అప్లై చేసుకోండి. ఇక మనకి 50 ఏళ్ల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా 50 ఏళ్ల pension SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి వారికి 50 సంవత్సరాలు వచ్చిన ఉన్న వాళ్ళకే పెన్షన్ అయితే వస్తుంది. మరి మీకు 50 ఏళ్ల పెన్షన్ అయితే ముందుగా చేనేతలకు ఇస్తామని చెప్తున్నారు. అంటే చేనేత కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ముందుగా 50 సంవత్సరాల పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. అంటే మనకు ఈ చేనేత కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తామని చెప్పింది కదా. ముఖ్యంగా మీకు ఈ యొక్క 50 సంవత్సరాలుగా మీకు వచ్చిందా లేదా అనేది ప్రభుత్వం ఎలా తెలుసుకుంటుందంటే, మీ యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు కనుక ఉంటే మీ ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్ అయితే అవకాశం ఉంటుంది. మరి ఆధార్ కార్డులో వయసు మార్చుకోవడం కానీ మరి ఏ ఇతర మార్పులు చేర్పులు చేస్తే మీకు ఇక్కడ ఈ సహాయం అనేది ఉండదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు 50 సంవత్సరాల పెన్షన్ రావాలంటే ఖచ్చితంగా మీకు ఆధార్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేసి ఉండకూడదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకోకూడదు. మరి ఏ ఇతర అప్డేట్ చేసుకున్నా ఇబ్బంది లేదు, కానీ డేట్ ఆఫ్ బర్త్ కనుక మార్చి ఉంటే కనుక మీకు ఈ పెన్షన్ అనేది అనర్హులు. మరి రేషన్ కార్డు రెడీగా పెట్టుకోండి. 50 సంవత్సరాల పెన్షన్కి విధి విధానాలు రూపొందిస్తుంది, మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ముందుగా వచ్చేసి చేనేతలకు 50 ఏళ్ళ పెన్షన్ ఇస్తామంటున్నారు. రెండోదిగా చూసుకుంటే మనకు మిగిలినటువంటి వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, దివ్యాంగుల పెన్షన్లు చాలా లక్షల మంది, దాదాపుగా 8 నుంచి 10 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వాళ్ళు వచ్చేసి 3 లక్షల మంది వరకు కూడా ఉన్నారు. మరి దాదాపుగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు కొన్ని కోట్ల రూపాయల పెన్షన్ రూపంలో ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పైన కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అయినా కూడా ఇక్కడ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా గతంలో మాదిరిగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీని అయితే చేస్తుంది. పెన్షన్దారులు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా. ఇప్పుడు తాజాగా మనకు ఈ దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ కూడా తాజాగా ఇచ్చారు. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క అప్డేట్ ఏంటంటే, ఈ తనిఖీలకు వెళ్తున్నారు కదా, దాదాపుగా తనిఖీ చేశారు. తనిఖీ చేసిన వాళ్ళలో 1,35,000 మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి 1,35,000 మందికి అర్హత లేకపోవడంతో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం పెన్షన్ రద్దు నోటీస్ ఇచ్చింది. ఈ పెన్షన్ రద్దు నోటీస్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పెన్షన్ తీసేసాము, మీ పెన్షన్ కంటిన్యూ చేస్తాం, కానీ మీరు అప్పీల్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అప్పీల్ చేసుకున్న వాళ్ళందరికీ పెన్షన్లు కూడా యథావిధిగా పంపిణీ చేస్తున్నారు. కానీ ఇక్కడ చాలా మంది అప్పీల్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళకు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చింది. ఎవరైనా అప్పీల్ చేసుకోకుండా ఉంటే గ్రామాల్లో అయితే ఎంపీడీఓ కార్యాలయాల్లో, పట్టణాల్లో అయితే మున్సిపల్ కార్యాలయాల్లో మీరు ఈ యొక్క అప్పీల్ అనేది చేసుకోవచ్చు. అంటే నిజంగా అర్హత ఉండి మీకు మాకు పెన్షన్ అయితే కొనసాగించండి అని అనేవాళ్ళు అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకుని వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే గత నెల నుంచి కూడా వెరిఫికేషన్ నోటీసులు పంపించింది. అంటే మీకు ఏదైతే మొదటి నోటీసు ఇచ్చి తనిఖీకి రమ్మందో అదేవిధంగా యథావిధిగా రెండో నోటీస్ కూడా ఇచ్చి తనిఖీ చేస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా పర్సంటేజ్ 40% కన్నా ఎక్కువ ఉంటే పెన్షన్ వస్తుంది, కానీ 40% కన్నా తక్కువ ఉంటే మాత్రం పెన్షన్ రాదు. కాబట్టి ఈ 40% కన్నా పెన్షన్ వస్తే మీకు డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ వస్తుంది, లేకపోతే మీకు పెన్షన్ అనేది రాదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు రెండో వెరిఫికేషన్లో కూడా ఎవరైతే పర్సంటేజ్ తగ్గుతుందో సదరంలో అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ రద్దు నోటీసులు ఇస్తారు. శాశ్వతంగా మీకు పెన్షన్ రాదని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించి తీసివేయటం జరుగుతుంది. ఇక్కడ 40% కన్నా పర్సంటేజ్ పెరిగి మీకు పెన్షన్ మళ్ళీ కూడా పునరుద్ధరిస్తారు. ప్రభుత్వం నోటీసులు ఇచ్చినా కానీ మీకు ప్రతి నెల కూడా ఈ నెల చివరికల్లా అంతా కూడా పూర్తవుతుంది. డిసెంబర్ 1వ తారీఖు నుంచి దివ్యాంగులు ఎవరికి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా వాళ్లకు పెన్షన్లు పంపిణీ చేయడానికి రెడీ అయింది. కాబట్టి సిద్ధంగా ఉండండి. దివ్యాంగులు పెన్షన్లు తీసుకోవడానికి అప్పీల్ చేసుకోండి. మీరు పెన్షన్ వెరిఫికేషన్కి వెళ్ళండి, మీ పెన్షన్ మీరు కాపాడుకోండి. రెండవదిగా చూసుకుంటే కొత్తగా వికలాంగత్వం ఉండి సదరం సర్టిఫికేట్లు అంటే క్యాంపులకు వెళ్ళటం జరిగింది. అక్కడ త్వరలోనే మనకు కొత్త పెన్షన్లు ప్రభుత్వం అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో మాకు కొత్త పెన్షన్దారులందరికీ కూడా సదరం సర్టిఫికేట్లు పంపిణీ చేయండి అని చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే ఇంకా ప్రభుత్వం ఇవ్వలేదు. మరి వికలాంగుల పెన్షన్లు అన్నీ కూడా తనిఖీ అయిపోయిన తర్వాత ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ నెల చివరాకల్లా ఈ తనిఖీలు కూడా పూర్తవుతాయి. పెన్షన్ల తనిఖీ కూడా పూర్తయిపోయాక కొత్తగా సదరం క్యాంపులు వెళ్ళినటువంటి వికలాంగులందరికీ కూడా ఈ సదరం సర్టిఫికేట్లు అనేవి పంపిణీ చేస్తారు. మరి మనకు సదరం సర్టిఫికేట్లు తీసుకుంటున్నటువంటి వారిలో 40% కన్నా ఎక్కువగా ఉంటేనే మీకు పెన్షన్కి అర్హులు. ఒకవేళ సదరం సర్టిఫికేట్లు 40% కన్నా తక్కువ ఉంటే మాత్రం మీకు పెన్షన్ వచ్చే అవకాశం లేదు. మరి ఇక్కడ మీకు రావాలంటే ఖచ్చితంగా 40% కన్నా ఎక్కువగానే ఉండాలి. ఇదంతా ప్రభుత్వం లెక్కలోకి తీసుకొని ప్రభుత్వం కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తుంది. అలాగే ఒక రేషన్ కార్డు మీద 2 పెన్షన్లు ఇచ్చేటటువంటి అవకాశం ఉందని పరిశీలిస్తున్నారు. దానికి వికలాంగుల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ ఎలా అయితే ఇస్తున్నారు, కానీ ఒకే కార్డు మీద 2 వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకునేలాగా ఉంది. త్వరలోనే ప్రభుత్వం ఒకే కార్డు మీద 2 పెన్షన్లు ఇచ్చే విధంగా అవకాశం ఉందని పరిశీలిస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఈ రోజున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న కొత్త పెన్షన్లకు అయితే ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. 50 సంవత్సరాల పెన్షన్లు అయితే అమలు చేయబోతుంది. ఇవి కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.